దేవుని పరిశుద్ధ నామమున మీకందరికీ శుభములు కలుగునుగాక. మరి ఈ దిన వాక్యము సామెతలు 14వ అధ్యాయము 31వ వచనమును మనము ధ్యానించుకుందాము. ఈ వాక్యంలో రాయబడినది, దరిద్రులను మరి అవమానపరిచేవారు తన సృష్టికర్తను నిందించేవారు. మరి దేవుడు చెప్తున్నాడు, ధనికులను దరిద్రులను ఆయనే చేసి ఉన్నాడు. మరి ఎవరి స్థానంలో వారు ఉంచి ఉన్నాడు. అయితే మరి ధనవంతులైనటువంటి వారు లేదా గొప్పవారు అందరు కాదు, మరి వారు ఏంటంటే ఈ యొక్క దీన దశలో ఉన్నటువంటి వారిని చూసి వారిని అవమానపరచడము, వారి యొక్క లేమిని చూసి వారిని మోసపుచ్చడము, వారిని గాయపరచడము, నిందించడము, అపహాస్యము చేయడము, వారికి ఎటువంటి సహాయం చేయకుండా ఇంకా దరిద్రతలోనికి నెట్టివేయాలి అనేటటువంటి వారు కూడా లేకపోలేరు. మనము వారు ఎదురుగా ఇంకా వారు దరిద్రతతో బాధపడుతుంటే వారి ముందు ఇంకా మనము మన ధనాన్ని, మనకున్నటువంటి ఐశ్వర్యాన్ని వాటన్నిటినీ చూపిస్తూ వారిని ఇంకా గాయపరిచేటటువంటి వారు ఉన్నారు. ఇటువంటి వారు మరి అంటే ఈ లోకంలో ధనవంతులై ఉండవచ్చు, కానీ ఆత్మీయంగా వారు దరిద్రులు. ఎందుకంటే వారిలో దేవుని ప్రేమ లేదు. దేవుని ప్రేమించితే మరి మనకు తెలుసు, సృష్టికర్త అయినటువంటి దేవుడు మరి వారి పట్ల, దరిద్రుల పట్ల వారిని ఏమని అంటే నన్ను అవమానపరిచినట్టు అని తన మీద తీసుకుంటున్నాడండి. దేవుడు ఎంత గొప్ప దేవుడు, ఎంత ప్రేమిస్తున్నాడు, అందరినీ ఈక్వల్గా ప్రేమించేటటువంటి దేవుడు. మరి వారిని మీరు అవమానపరచొద్దు. అప్పుడు ఏదో పేదవాడు కదా, వాడిని మనము దోచుకుందాము, వాడిని అవమానపరుస్తాము అని అనుకుంటే, you are not doing that to that particular person, but we are doing it to God. దేవుని అవమానపరుస్తున్నాం, ఆయన సృష్టిని అవమానపరుస్తున్నాం, ఆయన సృష్టిని నిందిస్తున్నాం. మరి ఆ రీతిగా మనం ఉండకుండా మరి ఆత్మీయంగా కూడా ధనవంతులై ఉన్నవారే అసలైన ధనవంతులు. చాలామంది ధనం సంపాదించుకుంటారు, ఏం తీసుకెళ్లరు ఈ లోకంలో నుండి. అది ఉన్నన్ని రోజులే they will think మేము చాలా అది. కానీ మరి నిరంతరం ఉండేటటువంటి రాజ్యంలో మనం ఎంత ధనవంతులుగా ఉన్నాం, మనము ఎంత దేవుణ్ణి ఘనపరిచేటటువంటి వారిగా ఉన్నాం.
ఒక ఎదుటివానిని, ఒక పేదవాడిని మనం చూసి వాడిని అవమానపరిచి, వాని నిందించి, వాని భయపెట్టి, వాని దోచుకొని, వాని హేళన చేసి, దేవుని సన్నిధికి వెళ్ళి మనము చాలా గొప్పగా ఆయనను కీర్తించి, ఘనపరిచి, చాలా పెద్ద ప్లేస్లో కూర్చున్నంత మాత్రాన దేవుడు సంతోషిస్తాడు? దేవుడు అంటున్నాడు, కాదు, నీవు వారిని ప్రేమించము, వారితో ఆప్యాయతగా ఉండుము, వారికి సహాయం చేయము, అందుకే నీకు ఉన్నత స్థితిలో పెట్టాను అంటున్నాడు. కానీ ఆ ఎదుటి ఉన్నటువంటి దరిద్రుని హేళన చేసి దేవుని నువ్వు ఘనపరుస్తున్నావంటే నిన్ను నువ్వు మోసపుచ్చుకుంటున్నట్టు దేవుని వాక్యం సెలవిస్తుంది. If you want to praise God, if you want to glorify God, ఆయన నీకు చేసిన ప్రతి మంచి ఈవిని బట్టి దేవుని కొనియాడాలంటే, మరి వాక్యంలో యేసుక్రీస్తు పరలోకంలో కూడా అసలు ఎవరు నా వారు, మేము సేవ చేసాము, దయ్యాలు వెలగొట్టాము, వారంతా కాదు. మరి నాకు ఆకలి కొనినప్పుడు నువ్వు నాకు ఆహారం పెట్టలేదు, బంధకంలో ఉన్నప్పుడు విడిపించలేదు, వస్త్రాలు లేనప్పుడు నాకు వస్త్రాలు ఇవ్వలేదు, ఎవరో నాకు తెలియదని యేసుక్రీస్తు కఠినంగా అంటున్నాడు. కాబట్టి ఈ లోకంలో ఉన్న మనము దేవుని సంతోషపరచాలి, దేవునికి మహిమకరంగా మనకు ఆశీర్వాదకరంగా ఉండాలంటే మరి మన తోటి మనుషులను వారు ఎటువంటి స్థితిలో ఉన్నా, వారికి ఏమి చేయకపోయినా వారికి ఉన్నటువంటి రెస్పెక్ట్ వారికి ఇవ్వండి. ఎందుకంటే దేవుని యొక్క ఆత్మ వారిలో కూడా ఉంటుంది. దేవుడు వారిని ప్రేమిస్తున్నాడు. వారిని ఏమనంటే దేవుడు తన మీద తీసుకుంటున్నాడు. మరి దేవుడు మరి ఈ యొక్క వాక్యము ద్వారా మనందరినీ, ఉన్నవారు మోసంలో పడిపోకుండా, లేనివారు బాధపడకుండా, ఒకరిని ఒకరు గౌరవించుకుంటూ మనమందరము దేవుని చేత చేయబడినటువంటి మనుషులమని ఏ స్థితిలో పెట్టిన ఆ స్థితిలో సంతోషంగా ఉండుటకు దేవుడు మనకు కృప చూపునుగాక. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించండి, కమెంట్స్ పెట్టండి. We will definitely pray for you. God bless you.